నారాయణ నారాయణ, ఒక్కసారన్నా నా మాట ఆలకించవా? కనీసం పక్కకు కూడా తిప్పి చూడవే, విననట్టే ఉంటావు. నేనేమన్నా మణులు అడిగానా, మాణిక్యాలు అడిగానా? మీ ఆవిడ్ని మా ఇంటికి పంపించి కనకధార ఏమన్నా కురిపించమన్నానా? ఒక్కసారి, ఒకే ఒక్కసారి తోమాల సేవ చూస్తాను స్వామి, రానా అని అడిగాను, అంతేగా. పోనీ ఖాళీ లేదు వద్దు అంటానికైనా నిన్న మొన్నటి నుంచి నేను అడగట్లేదు కదా. ఇప్పటికీ 25 ఏళ్ల నుంచి అడుగుతానే ఉన్నా, ఉలకవు పలకవు, ఊరిస్తావు కానీ రానియవు. తోమాల సేవ ఎంతో బాగుంటుందని, నిన్న అరగంట సేపు దగ్గరుండి చూసే అదృష్టం ఉంటుందని, అనంతాళ్వారు ఎన్ని రకాల పూల సేవ చేశారో నీకోసం, అవన్నీ ఇప్పటికీ అలాగే జరుగుతున్నాయని, అది కళ్ళారా చూడాలని ఎన్ని కలలు కన్నాను. అనంతాళ్వారిని కూడా అడిగాను, కొంచెం తోమాల సేవకి నన్ను రికమెండ్ చెయ్యి స్వామి అని. ఆ సేవ జరిగేటప్పుడు నువ్వు చాలా అందంగా ఉంటావంటగా. అన్నీ తులసిమాలలు, రకరకాల పూలదండలు, సంపంగి పూలు, జాజి పూలు, ఎన్ని రకాల పూలతోనో సేవ జరిగిద్దంట కదా. అనంతాళ్వారు గారి ఇంటి నుంచే ఇప్పటికీ నీకు తులసిమాల వస్తుందంట కదా. ఆ తులసితోనే నీకు అర్చన జరుగుతుందంట కదా. పోనీలే, నువ్వు తోమాల సేవ చూసే భాగ్యం నాకు కల్పించకపోయినా అనంతాళ్వారు గారి 6వ తరం మహానుభావుణ్ణి చూసే అదృష్టాన్ని, ఆశీర్వాదం తీసుకునే అవకాశాన్ని కల్పించినందుకు నీకు చాలా thanks. ఈ జన్మకి ఇంతేలే అని సరిపెట్టుకుంటా.